సంగారెడ్డి పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ కార్మికులు సంక్షేమాన్ని లక్ష్యంగా ప్రమాద బీమా పాలసీ పంపిణీతో పాటు నూతన పరిశుద్ధ వాహనాల ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి టీజీఐసీ చైర్పర్సన్ నిర్మల జగ్గారెడ్డి, జిల్లా collector Praveenya, additional collector Chandrasekhar, municipal commissioner Srinivas Reddy ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ కార్మికులకు ప్రమాద బీమా పాలసీలను అందజేసి వారి భద్రతకు ప్రభుత్వం పెద్దపీట వేస్తోందని నాయకులు చెప్పారు. పారిశుద్ధ్య కార్మికులు రోజు ప్రమాదకర పరిస్థితుల్లో పనిచేస్తున్నారని, అటువంటి వారికి బీమా రక్షణ ఎంతో కీలకమని తెలిపారు. నూతనంగా ప్రారంభించిన పరిశుద్ధ వాహనాల ద్వారా పట్టణంలో పారిశుద్ధ్య పనులు మరింత సమర్థంగా నిర్వహించవచ్చని చెప్పారు.
Thirty eight private autos private వాళ్ళకి అవి కాకుండా ఒక ఫైవ్ ఆటోస్ మన దగ్గర
సో ఇది ఇప్పుడు కమర్షియల్ కన్నా లేదంటే
అంత కమర్షియల్ అండ్ అంటే వార్డులలో డ్రైన్ అవంటూ ఉంటుంది సిల్ట్, అట్లాంటివి లిఫ్ట్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది.
నమః. యదాదిగ్నిం తామగ్నివర్ణాం తపసా జ్వలంతిం వైరోచనీం కర్మఫలేషిష్టాం దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే. సుతరచతుర్దే శ్రీమహావిష్ణురాజ్ఞాయ ప్రవర్తమానస్య ఆదిబ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతావరాహ కల్పే వైవస్వత మన్వంతరే క్లేశాం కృష్ణా గోదావర్యో మధ్యదేశాం వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాదీశస్య సంవత్సరాన మధ్యే విశ్వావాసునామ సంవత్సరే హేమంత్ ఋతు దక్షిణాయనే శుభ నక్షత్రే శుభయోగే శుభేకరణ నమః. ఓం కలసత్ముఖే విష్ణు కంఠే రుద్రసమాపానిరామయ అజ్ఞాన సంజస్కారం ఘంటానాథం తం యాం రాం లాం వినిమహ నమః. ఓం
కాకపోతే మీకు అందరికీ ఐదో తారీఖు లోపు మీకు జీతాలు వస్తున్నాయా? అందరికీ జీతాలు ఇస్తున్నాం. మీకు ఇవ్వాల్సిన బెనిఫిట్స్ అన్నీ ఇస్తున్నాం. మీకు బట్టలు కానీ ఎక్విప్మెంట్స్ ఏమున్నా కానీ అడగగానే మేము ఇస్తున్నాం. సో మీరు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు, డైరెక్ట్ మా దగ్గరికి వచ్చేస్తే ఇమ్మీడియట్గా మీకు కావాల్సిన అన్నీ ఇచ్చేస్తున్నాం. ఇక ముందు కూడా ఏదైనా ఉన్నా ఉన్నా కానీ మీ అందరికి ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాము. మీ కష్టం మేము గుర్తిస్తాము. మీ మీ అంత కష్టపడే వాళ్ళు కూడా ఎవరు ఉండరు. ఏ కార్యక్రమం అయినా మనమే ముందుంటాం, అది మనం గర్వంగా చెప్పుకోవాలి. ప్రతి కార్యక్రమం మనమే విజయవంతం చేస్తాం. సో అట్లాంటి వాళ్ళకు మనకు రక్షణ లేదు. ఈ కార్యక్రమం ఉద్దేశించి మాట్లాడతారు.
మున్సిపాలిటీలో ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు టీజేఏసీ చైర్పర్సన్ ఉన్నటువంటి ఆల్ వర్కర్స్కి, శానిటేషన్ స్టాఫ్కి, మున్సిపల్ స్టాఫ్కి అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సో ఇది చాలా సంతోషంగా ఉంది. మనము ట్రాక్టర్స్ని కూడా మనము ఈరోజు కలెక్టర్ గారి చేతుల మీదుగా, గౌరవ కలెక్టర్ గారి చేతుల మీదుగా అయిన ప్రారంభం చేసుకుంటున్నాము. సో ఇవన్నీ కూడా మనకు శానిటేషన్కి మన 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 మున్సిపాలిటీ శానిటేషన్కి అండ్ అట్లాగే మన మున్సిపాలిటీని స్వచ్ఛంగా ఉంచడానికి ఇవి మనకు ఉపయోగపడతాయని చెప్పి మనము అనుకుంటున్నాము. సో దీన్ని <clears throat> తూచా తప్పకుండా మనం చేయాలి అని అంటే ఇంకా మనకు ఉన్నటువంటి మున్సిపల్ సిబ్బంది, కార్మికుల సిబ్బంది యొక్క వారి యొక్క పని చేపించుకుంటూనే వారికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఏమైనా ఉన్నా కూడా వారికి దాన్ని పరిష్కరించాల్సిన బాధ్యత కూడా మనకు మున్సిపాలిటీ మీద ఉంటుంది. సో దానికి అనుగుణంగానే మనం కమిషనర్ గారు అందరము డిస్కస్ చేసుకొని ఈ యొక్క యాక్సిడెంటల్ స్కీమ్ అనేది ఒకటి ఇక్కడ ప్రారంభం చేసుకోవడం జరిగింది. సో దీనికి సంబంధించిన అమౌంట్ కూడా మనం మున్సిపాలిటీ నుంచే బేర్ చేయడం జరుగుతుందని చెప్పి అంటే మీ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నాను. సో ఈ దీని దీనికి సంబంధించి మనకి ఇప్పుడు ముఖ్యంగా మనం చేయాల్సింది ఏంటి అని అంటే ప్రభుత్వం నుంచి మనకు కావాల్సినటువంటివి రావాల్సినటువంటివి అన్నీ కూడా సదుపాయాలు కల్పించడానికి కృషి చేస్తూ ఉంది. సో మనం ఏం చేయాలి అని అంటే మన పట్టణాన్ని స్వచ్ఛంగా ఉంచడానికి మనం మనం ఏం ప్రయత్నం చేస్తున్నాము అనేది మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
సో ఈ బీమా అనేది దేని దేని కవర్ అవుతుందో ఏగా మనకు రాస్తుంది. ఏ ఇష్యూ
సార్ మీకు అందరు నేను ఎప్పుడు మాట్లాడలేను. మంచిగా చేస్తుర్రు. సంగారెడ్డి గ్రామంలో మంచి చేయాలి, అందరం కలిసి మంచిగా ఉండాలి సార్. మంచిగా thanks sir. నేను ఎప్పుడు మాట్లాడలేదు.
మారమ్మ.
మునగాల గోపాల్. గోపాల్.
తీసుకున్నది. ఇది పది లక్షలు కవర్ అవుతుంది సంవత్సరానికి, మీరు తీసుకున్న దగ్గర నుండి సంవత్సరం వరకు. ఏమైనా ప్రమాదం జరిగితే మీరు ముందు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాల్సి ఉంటుంది. ఫైల్ చేసి ఆ డాక్యుమెంట్స్తో బ్యాంక్ వస్తే మేము హెల్ప్ చేస్తాం.
ఈరోజు సంగారెడ్డి మున్సిపాలిటీలో ఇంత మంచి కార్యక్రమం జరుగుతుందని కూడా కల్లా కూడా నేను ఊహించలే, మీరు కూడా ఊహించలే. మరి మన కలెక్టర్, మన అడిషనల్ కలెక్టర్, మరి కమిషనర్ గారు, ఇంజనీర్ గారు, ఈడీ గారు మరి ఇన్సూరెన్స్ చేయడం అంటే జీవితాలతోని కష్టపడ్డా మనం ఏమి చేసుకోలేని పరిస్థితిలో ఉన్నామని కనుగొని అంటే ఎంత పెద్ద మనసు చేసుకొని ఇన్సూరెన్స్ చేసిండు అనేది మనం అర్థం చేసుకోవాలి. మరి స్టేజ్ పై ఉన్న వాళ్ళు ఏదో ఎప్పుడో ఏదో పెద్ద ప్రోగ్రాంకి వచ్చే కానీ ఇలాంటి ప్రోగ్రాం మాత్రం ఎవ్వరు కూడా కనపడ వచ్చిర్రు అప్పుడన్నా రాలే. కానీ ఇప్పుడు మన కలెక్టర్, అడిషనల్ కలెక్టర్ ముందుండి మరి మన కోసము మరి ఆలోచన చేస్తున్న మరి ప్రభుత్వ రంగం ఉందంటే మరి మీ అదృష్టము మా అదృష్టంగా భావిస్తున్నా. ఇప్పుడు హాస్పిటల్ పోవాలంటే ఎంత కష్టం ఉంటుంది కదా. నేను మరి చాలామంది గోపాల్ చనిపోయిండు, కుమార్ చనిపోయిండు యాక్సిడెంట్లో, లేడీస్ కూడా యాక్సిడెంట్ అయి నడుము, కొందరైతే బెడ్లీడైన మంచం మీదనే ఉన్నారు, కాళ్ళు ఇరిగిపోయి ఉన్నారు, తల పగిలిపోయిన వాళ్ళు ఉన్నారు. పొద్దున్న ఐదు గంటలకి పని చేసుకోవడానికి పోతే ఏ ట్రాక్టర్ వస్తుందో, ఏ ఏ వెహికల్ వస్తుందో, ఏ ఎక్కడ యాక్సిడెంట్ చేస్తుందో తెలియదు. మరి అలాంటి సమయంలో ఈరోజు రాష్ట్రంలో చేసిండ్రు అంటే నిజంగా మీరంతా అదృష్టవంతులే. పది లక్షల మాటలు కాదు, ఎవరు ఇస్తారు మనకు? ప్రాణం ఇదిగా ఉంది అంటే అప్పు ఎవరైనా ఇస్తుండ్రా? అమ్ముకోవడానికి ఆస్తులు ఉన్నాయా? ఏమీ లేవు. కానీ ఈరోజు మున్సిపల్ నుంచి మీకు సంవత్సరానికి ఐదు వందల రూపాయలు మున్సిపలే వేస్తుంది ఇన్సూరెన్స్గా. వేస్తే మరి మీకు ఏదైనా ఆపద వచ్చినప్పుడు ఆ పైసలు పది లక్షల వరకు మీ ఆరోగ్య విషయంలో ఆదుకోవడానికి ఈ స్కీమ్ తీసుకొచ్చి మరి మనమందరం కూడా కృతజ్ఞున్నాం. భూమిని పాడు చేసేది మనమే, ప్రకృతిని పాడు చేసేది మనమే. మరి ఆ ఆలోచన ఈరోజు కూడా అందరూ చదువుకుంటున్నారు, అందరికీ జ్ఞానం ఉంది, అందరు కూడా తెలివి ఉంది, ఒకరు చెప్పే అవసరం లేదు. దయచేసి మీరు కూడా గల్లీలలో పొద్దున్నుంచి మరి సాయంత్రం వరకు ఉంటారు, గల్లీలో అందరు కూడా చెప్పండి, తల్లి అన్న తమ్ముడు ఇది వాడకండి, దీనివల్ల చాలా ఇబ్బంది వస్తుంది. మీలాంటి వాళ్ళు చెప్తేనన్నా వాళ్ళకి కొంచెం గుణపాఠం అవుతుందేమో అని నేను అనుకుంటున్నా. గల్లీలలో మీరు చెప్తున్నారంటే వాళ్ళకి ఇంత తెలిసి వస్తుందేమో అని అనుకుంటున్నా. దయచేసి మీరందరూ కూడా మరి దీనికి తోడ్పాటుతూ మీ జీవితాలను మీరు కూడా మంచి చేసుకుంటూ ముందుకెళ్ళాలి. ఇంకా కూడా ఏదన్నా ఉంటే మా వంతు సహకారం చేస్తాం. అలాగే ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు వస్తున్నాయి, ఇండ్లు ఎంతమందికి లేవు చేతులు లేపండి.